విపత్తు సమయంలో మానవత్వం మరిచి బురద చల్లుతున్న వైసీపీని సంఘ బహిష్కరణ చేయాలని ఏపీ సీఎం చంద్రబాబు ధ్వజమెత్తారు. విజయవాడలో ముంపు ప్రాంతాల్ని వీలైనంత త్వరగా సాధారణ స్థితికి తెస్తామన్నారు. బుడమేరు ప్రవాహ మార్గంలో కాలువలు, వాగుల్లో కబ్జాలు తొలగిస్తామని స్పష్టం చేశారు. బుడమేరు నీరు కొల్లేరుతో పాటు కృష్ణానదికి వెళ్లేలా శాశ్వత ప్రణాళికలు రచిస్తామని వెల్లడించారు.
వరద సహాయక పునరావాస చర్యలు వేగం పుంజుకుని నిర్విరామంగా సాగుతున్నాయని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ప్రతి ఇంటికి సహాయం అందించాలని అధికారులను ఆదేశించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలపై మంత్రులు, కలెక్టర్లు, ఉన్నతాధికారులతో సీఎం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. మృతుల కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల పరిహారాన్ని ప్రభుత్వం తరపున అందించనున్నట్లు వెల్లడించారు. విద్యుత్ పునరుద్ధరణ, పారిశుధ్య పనులు యుద్ధంలా జరగాలని నిర్దేశించారు. ప్రతి సచివాలయంలో ఒక మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి ఏ ఔషధాలు కావాలన్నా ఇవ్వాలని సూచించారు. నిత్యావసరాలు, కూరగాయల ధరలు పెంచకుండా ప్రభుత్వమే ఫిక్స్డ్ రేట్ పెడుతుందన్నారు. నిత్యావసర వస్తువులను పంపిణీ చేస్తామని చెప్పారు. వరద సహాయక చర్యల్లో లోపాలు తలెత్తకుండా చూసేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు.
ల్యాప్సెస్ పూర్తిగా లేవని నేను ఏడు లక్షల మందికి దగ్గర దగ్గర సర్వీస్ చేయాలి. కొంతమంది కొండపైన ఉంటారు, కొంతమంది వాటర్లో ఉంటారు, కొంతమంది నాలుగో అంతస్తులో ఉంటారు. ఇలాంటి సమస్యలు ఉన్నాయి. వాటర్లో ఉంటే కూడా డ్రోన్స్ ద్వారా వాళ్లకు ఫుడ్ సప్లై చేసే పరిస్థితికి వచ్చాం. రాత్రి మగుళ్ళు కష్టపడుతున్నాం, ఎంతో మంది కష్టపడుతున్నారు. ఎప్పుడు బురదలో తిరగనటువంటి ఆఫీసర్ని బురదలో తిప్పి పని చేపిస్తున్నాం. అది మా కమిట్మెంట్.
మళ్లీ బుడమేరు పొంగితే ఏం చెయ్యాలనే ఆందోళనలో తాముంటే రాక్షసుల మాదిరి జగన్ వ్యవహారం ఉందని దుయ్యబట్టారు. బుడమేరు సమీపంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఆక్రమణలు పెరిగాయన్న సీఎం గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందని ప్రశ్నించారు. వైసీపీ చేసిన తప్పుకు అమాయకులు ఇబ్బంది పడ్డారని, సిగ్గుంటే క్షమాపణ కోరాలని చంద్రబాబు సూచించారు.
పోలవరం మట్టి తీసుకెళ్లిపోవడం ఒక రీజన్. ఏదైతే బుడమేరు కొల్లేరుకు పోయే వాగుందో ఆ డ్రైన్ అది కూడా ఆక్రమించుకోవడం, నీళ్లే పోనీయకుండా చేయడం, రెండు ఉన్నాయి. మూడోది బ్రీచెస్ పడితే పట్టించుకోకుండా పోవడం. ఇవన్నీ చేసి మళ్ళీ ఎదురుదాడి చేయడం. మా ఇల్లు కాపాడుకోవడం, నీళ్లు అక్కడ వదిలిపెట్టామంట, ముంచేసామంట. అందరిళ్ళకి నీళ్లు వచ్చాయి, అదేం పెద్ద బాధ లేదు. మా ఇంట్లో కూడా నీళ్లు వస్తే వస్తాయి. ఏమైపోతుందండి దానికి? అమరావతి మునిగిపోయింది ఎవరు చెప్పాడు మీకు? లేకుంటే అక్కడనే పోడ్చాలి వెళ్ళి శ్మశానం అన్నారు. ఇంకా సిగ్గు రాలేదు మీకు? డే వారీగా ఎప్పుడైనా నీళ్లు ఉన్నాయండి అక్కడ? నీళ్లు లేకపోతే ఉన్నాయని ఫోటో వేస్తాం పేపర్లో, ఏదో పేపర్ అది. ఇలాంటి వాళ్ళని సంఘ బహిష్కరణ చేయాల్సిన అవసరం ఉంది.
బోట్లు, ట్రాక్టర్లలో తరలించి డబ్బులు తీసుకుంటే కేసులు పెట్టేస్తామని సీఎం హెచ్చరించారు. ప్రైవేటు బోట్ల వాళ్లు డబ్బులు వసూలు చేయకూడదని సూచించారు.